హలో అండి, అందరికీ నమస్కారం. Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన మీనా నవలని చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు భాగంలో మీనా రాజేశ్వరి పెళ్లి విషయం మాట్లాడడం కోసం కృష్ణాని ఒక సినిమా హాల్ దగ్గరికి రమ్మంది. ఆ తర్వాత కథ ఏమైందో మనం ఈ రోజు భాగంలో తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా నవలని మొదలు పెట్టేద్దాం. మరునాడు పొద్దున నేను కావాలనే చాలా ఆలస్యంగా లేచాను. ఎనిమిది గంటలవుతుండగా అమ్మ నా గదిలోకి వచ్చింది. ఆవిడ అప్పటికే స్నానమది చేసి మల్లెపువ్వు లాంటి బట్టలు ధరించింది. కడిగిన ముత్యంలా ఉన్న అమ్మని చూస్తే రాత్రి అంత పొద్దుపోయే వరకు మేలుకున్న మనిషి అని ఎవరూ అనుకోరు. ఏమిటా నిద్ర, ఇంకా పడుకున్నావే లే అంది మందలింపుగా. బద్ధకంగా కళ్ళు తెరిచిన నేను నీరసంగా ముఖం పెట్టి ఒళ్ళంతా నొప్పులుగా చాలా బడలికగా ఉందమ్మా అన్నాను. అమ్మ చప్పున వచ్చి నా నుదురు తాకి చూసింది. అప్పుడే నా గదిలోకి నాకు బెడ్ కాఫీ తీసుకుని వస్తున్న తాయారమ్మని రాత్రి నాకు దిష్టి తీయాలని జ్ఞాపకం చేయనందుకు కేకలేసింది. నా మంచం పక్కన కూర్చుని స్వయంగా కాఫీ కప్పులో పోసి నన్ను లేపి తాగమని నా చేతికిస్తూ ఒక్క నిమిషం కిందకు వచ్చి సారథి కనిపించి వెళ్ళు అంది. అబ్బా, ఈ నీరసం ముఖంతో కనిపించే కంటే అసలు కనిపించకుండా ఉండటమే నయం అన్నాను. అమ్మ ఏమనుకుందో ఏమో అట్టే తర్కించలేదు, కిందకు వెళ్ళిపోయింది. నేను మంచం మీద పడుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. అమ్మ వాళ్ళు పది గంటలకి ఎవరినో కలవటానికి వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళగానే నేను ఇంట్లోంచి పారిపోయి వాళ్ళు తిరిగి రాకముందే ఇంటికి చేరుకోవాలి. కానీ వీళ్ళు ఎన్నింటికి బయలుదేరతారో నాకు అంతగా తెలియదు. నిన్న ఫోన్లో మాట్లాడినప్పుడు కృష్ణాతో కాస్త ఆలస్యమైనా అక్కడే ఉండి ఎదురు చూడమని చెప్పి ఉండాల్సింది. ఒకవేళ నేను వెళ్ళకపోతే కృష్ణ మళ్ళీ ఫోన్ చేస్తాడా? నాకెందుకో అతనలా చెయ్యడని, సరాసరి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తాడని నమ్మకంగా అనిపించసాగింది. అతనితో ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా రాత్రంతా ఆలోచించుకుని ఒకటి రెండు సార్లు రిహార్సల్ కూడా వేసుకుని రెడీగా ఉన్నాను. కిటికీ వైపు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న నేను గుమ్మంలో అలికిడి వినిపించటంతో తల తిప్పి చూశాను. సారథి లోపలికి వస్తున్నాడు. నేను చప్పున లేవబోయాను. లేవకు, పడుకో అతను గట్టిగా వారిస్తూ వచ్చి నా మంచం పక్కన అంతక్రితం అమ్మ కూర్చున్న కుర్చీలో కూర్చున్నాడు. నేను లేచే ప్రయత్నం అంతకుముందే మానేశాను. ఎందుకంటే పల్చటి నైట్ గౌన్లో ఉన్న నేను లేచి అతని ముందు కూర్చోవటం అసాధ్యం. దుప్పటి కంఠం వరకు లాక్కుని అతని వైపే చూడసాగాను. జ్వరం ఉందా? లేదన్నట్టు తలూపాను. ఒట్టి ఒళ్ళు నొప్పులేనా? అవునన్నట్టు చూశాను. బడలిక వల్లనేమో కావచ్చు అన్నట్టు కళ్లతోనే సూచించాను. రెప్ప వాల్చకుండా చూస్తున్న నా చూపులకి ఎలాగో అయినా అతను నా వైపు నుంచి దృష్టి మరల్చుకుని నా గదిని అది అలంకరించిన తీరుని శ్రద్ధగా గమనిస్తున్నట్టు కూర్చున్నాడు. అతని వాలకం చూస్తుంటే అమ్మ పంపగా వచ్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. నేను తల తిప్పుకుని శూన్యంలోకి చూడసాగాను. ఇతని సమక్షంలో నాకు నోట్లోంచి మాట రాదు. ఎందువల్ల? అతను ఎదురుగా ఉంటే నాకు ముళ్ల మీద ఉన్నట్టుగా ఉంటుంది. నాకిలా అనిపిస్తుందని అతనితో చెబితే అమ్మో ఇంకేమైనా ఉందా, అమ్మ చంపేయదు. అమ్మ వల్ల ఆ భయం నాకు లేకపోయినట్టయితే నేనెప్పుడో అడిగేసి ఉండేదాన్ని.
పది నిమిషాలు అతను గదిని పరిశీలించటంతోనూ నాకు శూన్యంలోకి చూడటంతోనూ గడిచిపోయాయి. నేను వస్తాను. అతను వచ్చిన పని అయినట్టుగా లేవబోయాడు. నేను వెంటనే సరే అన్నట్టు తలూపాను. అతను కుర్చీలోంచి లేస్తుండగా ఇంతలో అమ్మ గదిలోకి వచ్చింది. లేవబోతున్న సారథి కూర్చుండిపోయాడు. బ్రేక్ఫాస్ట్ ఇక్కడికి తెప్పించనా అని అడిగింది అమ్మ. వద్దు, కిందకొస్తాను. అమ్మ వచ్చి నా మంచం అంచు మీద కూర్చుంది. టెంపరేచర్ లేనట్టుంది అన్నాడు సారథి అమ్మతో. అవును, అయినా ఎందుకైనా మంచిదని డాక్టర్ గారికి ఫోన్ చేశాను. ఒట్టి తామరతూడులాంటి పిల్ల, ఒక్కపూట జ్వరం వచ్చిందంటే ముఖం వేలాడిపోతుంది. అమ్మ నా నుదుటి మీద చేయి వేసి మరోసారి జ్వరం ఉందో లేదో నమ్మకంగా చూస్తూ అంది. అమ్మ అలా మాట్లాడినప్పుడల్లా నా మనసు పరవశంతో పొంగిపోతోంది. ఏమిటి ఈ మానవ మస్తిష్కం యొక్క విచిత్రం? కొన్ని మాటలకి పొంగిపోవటం, కొన్ని కొన్ని మాటలకి కుంగిపోవటం. అన్నింటినీ సమానంగా నిర్లిప్తంగా ఎందుకు తీసుకోదో. అటూ ఇటూ చూస్తున్న సారథి చేయి చాచి పక్కగా ఉన్న టేబుల్ మీద ఫోటోల్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు. గుండెలు జల్లుమన్నాయి. చాలా బాగుంది, ఎన్నాళ్ల క్రితం తీసిందిది? అమ్మకి నా ఫోటో చూపిస్తూ అన్నాడు. అది నా పదిహేడు సంవత్సరాల వయసప్పుడు రెండు జడలు వేసుకుని వాటిని రిబ్బన్లతో మడిచి కట్టి ఆ రిబ్బన్లు పువ్వుల్లా మెడకి ఇరుపక్కలా కుచ్చుల్లా వచ్చేలా ఉన్న ఫోటో. మూడు సంవత్సరాల క్రితం అంది అమ్మ. మూడు సంవత్సరాల క్రితమా? నమ్మలేనట్టు చూశాడు. అవును, సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం. చాలా తేడా కనిపిస్తోంది అప్పటికీ ఇప్పటికీ. అమ్మ నిట్టూర్పు అంచుకోవటం నేను స్పష్టంగా గమనించాను. ఆడపిల్లలేముంది, తోటకూర కాడల్లా ఎదిగిపోతారు. అమ్మ సారథి చేతిలోని ఆ ఫోటోని అడిగి తీసుకుని నా ఫోటో వైపు శ్రద్ధగా చూసింది. ఆవిడ దృష్టిలో నేనెప్పుడూ పదకొండు సంవత్సరాల పసిపాపలా ఉండాలని. కానీ ఎలా సాధ్యం? కొద్దిసేపు తదేకంగా ఆ ఫోటోను చూసిన అమ్మ, అన్నట్టు మర్చిపోయాను, నీ దగ్గర మీనా ఫోటో ఏదీ లేనే లేదు కదూ? ఇదివరకు ఒకటి రెండు సార్లు ఇవ్వాలనుకుని కూడా మర్చిపోయాను, ఇది తీసిస్తాను. అమ్మ ఫోటోలు వెనకవైపు తిప్పి నా ఫోటో ఉన్న దాని క్లిప్ ఊడదీసింది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయి. నాలో చెప్పలేనంత దడ వచ్చింది. అమ్మ మెల్లగా విప్పటం మొదలుపెట్టింది. దాని వెనక కృష్ణ ఫోటో. అమ్మో, ఇంకేమైనా ఉందా? నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మరుక్షణంలో పైకప్పు విరిగి నా నెత్తిన పడుతుందని తెలిసిందాన్లా గట్టిగా బిగబట్టుకుని ఎదురుచూడసాగాను. గదిలోకి తాయారమ్మగారనే అపురూపమైన దేవత తొంగిచూసి, అమ్మగారు, మిసెస్ లింగం గారు ఫోన్ చేశారు, మీతో అర్జెంటుగా ఏదో మాట్లాడాలట, రమ్మంటున్నారు అంది. అమ్మ తీస్తున్న ఫోటో మంచం మీద పడేసి వెళ్ళిపోయింది. సారథి కూడా లేచి వెళ్ళాడు. నా గుండెదడ తగ్గి నేను మామూలు మనిషినవటానికి దాదాపు పావుగంట పట్టింది. గబగబా ఫోటో తీసేసి తీసుకువెళ్ళి బీరువాలో బట్టల మధ్య జాగ్రత్త పరిచాను. ఈ మధ్య బీరువా జాగ్రత్తగా తాళం వేసి తాళం చెవులు నా దగ్గరే ఉంచుకుంటున్నాను. పదకొండు గంటలైంది. అమ్మా, నాన్న, సారథి తయారై కూర్చున్నారు. మిసెస్ లింగం అంత అర్జెంటుగా ఫోన్ చేసి చెప్పిందేమంటే, ఈ పూటకి మమ్మల్ని అందరినీ వాళ్ళింటికి భోజనానికి రమ్మనమని, ఇంట్లో వంట ప్రయత్నం చేయొద్దని చెప్పటానికి.
కొంచెం ముందుగా వస్తే ఎవరో వస్తున్నారట, వాళ్ళని సారథికి పరిచయం చేస్తానని చెప్పింది. తీరా అమ్మ వాళ్ళు బయలుదేరబోతుంటే మా కుటుంబ మిత్రులైన పార్థసారథి, ఆయన భార్య రాత్రి జరిగిన ప్రోగ్రాం గురించి అమ్మని అభినందించడానికి వచ్చారు. వాళ్ళు రావడంతో అమ్మ వాళ్ళు మళ్ళా కూర్చున్నారు. ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఎంతసేపటికి లేవలేదు. పదకొండు గంటల ముప్పై నిమిషాలు కావస్తోంది. కింద హాల్లోంచి బిగ్గరగా నవ్వులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. నాకేం చేయాలో తోచలేదు. కృష్ణాని కలవకపోతే నేను అనుకున్నవన్నీ గంగార్పణం అవుతాయి. నేను వస్తానన్న సమయానికి అరగంటకు పైగా ఆలస్యమైంది. అతను వేచి చూస్తుంటాడు. నేను గదిలో అటు ఇటు బోన్లో ఆకలిగొన్న పులిలా తిరగసాగాను. కారు శబ్దం కోసం చెవులు రిక్కించి వింటున్న నాకు హఠాత్తుగా ఎవరో పైకి నా గదివైపు వస్తున్నట్టు అడుగుల శబ్దం వినిపించింది. చటుక్కున వచ్చి మంచం మీద పడుకుని దుప్పటి కంఠం వరకు లాక్కుని గుమ్మం వైపు చూడసాగాను. గదిలోకి వచ్చింది ఎవరో కాదు, నాన్నగారు. ఆయన్ని చూడగానే నేను చప్పున చూపుల్ని నేలవైపు దించుకున్నాను. నిన్న నాన్నగారు నన్ను కేకలేసిన తర్వాత మళ్ళీ ఇంతవరకు నేను ఆయన కంటికి కనిపించలేదు. ఆయన నా ముఖం చూడగానే ఏమనుకున్నారో ఏమో, చప్పున దగ్గరగా వచ్చి నుదుట మీద చేయి వేసి చూశారు. జ్వరం లేదు, సాధ్యమైనంత నీరసంగా అన్నాను. ఆయన ముఖం ఎప్పటికంటే చాలా ప్రసన్నంగా ఉంది. రాత్రంతా నిద్రపోలేదా అన్నారు. పోలేదన్నట్టు తల తిప్పాను. ఎందుకని? నేను సమాధానం చెప్పలేదు. రాజు పెళ్లి ఎలా తప్పించాలి అని ఆలోచన, అంతేనా? ఆయన స్వరం గమ్మత్తుగా ఉంది. అవును, మొండిగా చూస్తూ అన్నాను. ఆ ఆలోచనలన్నీ మానేయ్. నేను రాత్రే కమలా పేరిట ఉత్తరం రాశాను. రాజు పెళ్లి ఆ లగ్నానికి అయిపోతుంది. అసంభవం, దృఢంగా అన్నాను. ఏమిటి నీకంత నమ్మకం? రాజు నా మాట వింటుంది. పందెం కడతావా? ఆ. ఎంత? నవ్వుతూ అడిగారు. పాతిక వేలు. పాతిక వేలా? అవును, పాతిక వేలు. నేను చిన్నప్పటి నుంచి మంచి హోదాలో పెరిగాను. నేను ఏ పని చేసినా హోదాకి తగినట్టుగా ఉండాలి అని మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది. గెలుస్తావని నమ్మకమేనా నీకు? పందెం కట్టి చూడండి, మీకే తెలుస్తుంది. సరే అయితే ఒప్పుకున్నట్టేనా? మరి నువ్వు ఓడిపోతే నేను ఇస్తాను. ఎలా? ఎలాగో ఇస్తాను, మీ డబ్బులోంచి మాత్రం కాదు, సరేనా? ఆయన నా వైపు దీర్ఘంగా విచిత్రంగా చూశారు. చివరికి తల ఊపుతూ సరే అన్నారు. మాట తప్పకూడదు మరి. ఆ మాటను నువ్వే జ్ఞాపకం పెట్టుకోవాలి. నాన్నగారు గుమ్మం దాటి వెళ్ళిపోతుండగా వెనక నుండి నాన్నగారు అంటూ గారంగా పిలిచాను. ఆయన ఏమిటన్నట్టు వెనక్కి తిరిగి చూశారు. తెలుసో తెలియకో నేనేదైనా మీకు బాధ కలిగిస్తే నన్ను క్షమించండి. ఆయన క్షణంసేపు నా వైపు పరీక్షగా చూశారు. తర్వాత నిదానంగా మృదు గంభీరంగా ఇలా అన్నారు. చూడు మీనా, నువ్వు నిజంగా తెలియక చేసినట్టయితే నా క్షమాపణ నీకెప్పుడూ ఉంటుంది. కానీ తెలిసి కూడా తెలియనట్టు నటిస్తే మాత్రం నాకు రెట్టింపు బాధ కలుగుతుంది. నువ్వు ఏ పని ఏ ఉద్దేశంతో చెప్పేది నాకు ఇట్టే తెలిసిపోతుంది. నేను లాయర్ని అన్న సంగతి మర్చిపోకు ఎప్పుడు అనేసి వెళ్ళిపోయారు. నాన్నగారు అలా మామూలుగా మాట్లాడేసి వెళ్ళిన తర్వాత నా గుండెల మీద నుంచి పెద్ద బరువేదో దించినట్టుగా తేలికగా హాయిగా అనిపించింది.
కానీ ఆఖరిలో నాన్నగారు అన్న మాటలు నాకు వెంటనే అర్థం కాలేదు. చాలాసేపటి వరకు వాటిని గురించే ఆలోచిస్తూ ఉండిపోయాను. అమ్మ వాళ్ళు పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటుతుండగా చివరికి ఎలాగైతేనే లేచి వెళ్లారు. కారు వెళ్ళిపోయిన శబ్దం, గేటు మూసిన శబ్దం చెవులు రిక్కించి విన్న నేను ఒక్క ఉదుటనే లేచి చెప్పులు వేసుకున్నాను. టేబుల్ మీద పెట్టి ఉన్న బ్యాగ్ లాక్కుని మెరుపులా కిందకు వచ్చాను. వీధి వాకిలి వైపు వెళ్లబోతున్న నేను ఒక సెకను ఆలోచించి వంటింటి వైపు బాణంలా దూసుకువచ్చి, తాయారమ్మ గారు, నేను డాక్టర్ గారి దగ్గరకు వెళ్తున్నాను, తలుపు వేసుకోండి అంటూ యువతలకి వచ్చేశాను. డాక్టర్ గారు ఇంటికి వస్తారుటండి, తాయారమ్మ కేక పెట్టింది వంట ఇంట్లోంచి. ఊహు, నేనే వెళ్తాను, నాకిక్కడ ఏం తోచడం లేదు బిగ్గరగా అనేసి నేను వాకిట్లోకి వచ్చేశాను. రోడ్డు మీద మా ఇల్లు దాటిన తర్వాత ఏడెనిమిది గజాలు నడిచిన తర్వాత గానీ నాకు ట్యాక్సీ దొరకలేదు. దాన్ని ఆపి లోపలికి ఎక్కి కూర్చుని జమ్రుద్ త్వరగా అన్నాను. అప్పటికీ పావు తక్కువ పన్నెండు కావస్తోంది. కృష్ణ ఉంటాడేమోననే ఆశ కొన ఊపిరితో రెపరెపలాడుతోంది. మళ్ళా వెంటనే ఆ ఆశ నేను వెళ్ళగానే నిరాశగా మారుతుందని, ఇదే ట్యాక్సీలో ఇంటికి తిరిగి వచ్చేస్తానేమోనని నమ్మకంగా అనిపించింది. నేను వెళ్లేసరికి కృష్ణ హాలు వరండాలో ఉన్న పిల్లర్కి భుజం ఆనేలా నిలబడి చేతులు కట్టుకుని ఎటో చూస్తున్నాడు. అతని ముఖంలో చిరాకు విసుగు చూడగానే అతనక్కడ చాలాసేపటి నుండి నిలబడి ఉన్నట్టు అనుకున్నాను. ట్యాక్సీ వైపు ఆఖరిసారి అన్నట్టు అనుమానంగా చూశాడతను. నేను క్షణమైనా ఆలస్యం చేయకుండా డోర్ తీసుకుని దిగాను. నన్ను చూడగానే అతని కళ్లల్లో తళుక్కుమనే కాంతి మెరిసింది. విసుగు చిరాకు ఊదేసినట్టు మాయమయ్యాయి. వచ్చావా అన్నట్టు చూస్తూ చిరునవ్వుతో నా వైపు వచ్చాడు. నేను బ్యాగ్ తెరిచి పది రూపాయల కాగితం ఇచ్చాను. చిల్లర్లేదు అన్నాడు డ్రైవర్. కృష్ణ పర్స్ తెరిచి మీటర్ చూసి ఇచ్చేశాడు. నేను పది రూపాయల కాగితం అతనికి ఇవ్వబోతే సున్నితంగా నా చేయి నెట్టేస్తూ ఉండని అన్నాడు. టైం చాలా అయినట్టుంది కదూ అన్నాను గడియారం చూసుకుంటూ. ఆ కొన్ని కోట్ల యుగాల నుంచి నీకోసం ఎదురు చూస్తూ ఇక్కడ నిలబడినట్టుగా ఉంది నాకు నవ్వుతూ అన్నాడు. నువ్వు ఉండవు, వెళ్ళిపోతావనే అనుకున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు చూసి ఆ పనే చేద్దామనుకుంటున్నా. రక్షించావు నన్ను. ఇప్పుడు ఎక్కడికి వెళదాం మరి అన్నాను చుట్టూ చూస్తూ. అక్కడెక్కడా ఎవరూ జనమన్నమాట లేరు. ఇంకెక్కడికి, లోపలికే జేబులోంచి టికెట్ చూపిస్తూ అన్నాడు. సినిమాకా? మొదలుపెట్టి చాలాసేపు అయిందేమోగా. మనం సినిమా చూడటానికి వెళ్ళడం లేదుగా కొంటెగా చూశాడతను. మేం వెళ్ళినది పై క్లాస్ కావటం వల్ల ఎవరూ జనమే లేరు. అక్కడక్కడా ఒకళ్ళిద్దరూ మాలాగే జంటలున్నారు. ఒక మూలగా చూసుకుని ఆ జంటలకి దూరంగా కూర్చున్నాం ఇద్దరం. ఏదో పాత పిక్చర్ గీతలు గీతలుగా ఉంది. మనుషులంతా సుస్థీపడి లేచిన వాళ్లలా ఉన్నారందులో. కృష్ణ కూర్చోగానే అబ్బా, నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి పుట్టాయి.
చెప్పు, ఏమిటా అర్జెంటు మాటలు అన్నాడు. నువ్వు అలా తొందర చేశావంటే నా నోట్లోంచి అసలు మాటే రాదు, సీరియస్గా అన్నాను. సరే అయితే. అతను పిక్చర్ వైపు చూడటం ప్రారంభించాడు. ఐదు నిమిషాలు గడిచాయి. నేను తల తిప్పి చూశాను. అతను తదేకంగా పిక్చర్ వైపే చూస్తున్నాడు. నువ్వు నాతో మాట్లాడటానికి వచ్చావా, పిక్చర్ చూడటానికి వచ్చావా? చిరుకోపంగా అన్నాను. రెండింట్లో ఏదో ఒకటే చేద్దామని వచ్చాను. నువ్వు మాట్లాడటం లేదుగా, అందుకని కొన్న టికెట్లని సద్వినియోగం చేయటానికి ప్రయత్నిస్తున్నాను. టికెట్ల డబ్బు నే ఇస్తానులే. అంటే నీ వైపు చూడమనా? నేను పక్కున నవ్వాను. హుష్, నెమ్మది. అతని చుట్టూ చూశాడు. నేను జేబు రుమాలు నోటికి అడ్డం పెట్టుకున్నాను. వెంటనే కొద్దిసేపు అయిన తర్వాత అన్నాను, నిన్న అలా సరాసరి ఫోన్ చేశావు, నీకెంత ధైర్యం? ఇందులో ధైర్యమేముంది? అతని కంఠంలో ప్రసన్నత మాయమైంది. సీరియస్గా అన్నాడు. అమ్మ వింటే? ముందు ఆవిడనే కావాలని అడిగాను. ఆవిడ ఇంట్లో లేదని తెలుసుకున్న తర్వాతనే నిన్ను పిలిచాను. అమ్మ ఉన్నట్టయితే వచ్చే లోపల ఫోన్ పెట్టేవాణ్ణి. మంచివాడివే, నువ్వు అనుకున్నంత చెడ్డవాణ్ణి మాత్రం కాదు. నేను చప్పున అతని వైపు తల తిప్పి చూశాను. అతని ముఖం ఎందుకో చాలా సీరియస్గా అయింది. ఆ నిమిషంలో నవ్వు మాయమైన అతని ముఖం చూడగానే ఇలాంటి తెలివి తక్కువ సంభాషణ తెచ్చినందుకు నా మీద నాకే విసుగేసింది. నేను చేయి చాచి అతని చేతిని తీసుకోబోయి హఠాత్తుగా ఆగిపోతూ అడిగాను, నేను నిన్ను తాకితే మీ సుందరికి అన్యాయం చేసినట్టు అవుతుందా? సుందరి సంగతి వదిలే, మీ సారథి సంగతి ఆలోచించు. నేను మాట్లాడలేదు. మౌనంగా అతని చేతిని తీసుకుని నా రెండు చేతుల మధ్య పట్టుకున్నాను. నా స్పర్శకి అతనిలో ఎలాంటి చలనం వచ్చినట్టు నాకేమనిపించలేదు. కానీ నా శరీరమంతా విద్యుల్లత పాకినట్టుగా అయింది. ఒకటి అడుగుతాను, చెబుతావా? అడుగు. మన రెండు కుటుంబాల మధ్య అసలు వైరం ఎందుకొచ్చింది? ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలకపోవటానికి కారణమేమిటి? కుర్చీలో వెనక్కి ఆనుకుని జారగిలబడి కూర్చున్న అతను నా చెయ్యి వదిలించుకుని సరిగ్గా కూర్చున్నాడు. నువ్వు మీ అమ్మని కానీ నాన్నని కానీ అడగలేదా ఎప్పుడు? నాన్నని అడిగాను. నాకు నీ నోటి నుంచి కూడా కారణం వినాలని ఉంది. ఏముంది, ఉన్నవాళ్లకి లేని వాళ్ళకి మధ్య వైరమే. అంటే ఉన్నవాళ్లు లేని వాళ్ళని తక్కువగా అల్పులుగా చూస్తారు. లేనివాళ్లు ఉన్నవాళ్లని అహంకారులుగా అధికులుగా పరిగణించి ఈర్ష్యపడతారు. అంటే ప్రపంచంలో లేని వాళ్ళంతా ఉన్నవాళ్లని చూసి ఈర్ష్యపడుతున్నారంటావా? నూటికి తొంభై మంది అంతే. మిగతా ఆ పది మందిలో మీరొకరు కావచ్చుగా. ఆ సంగతి మీ అమ్మ ఒప్పుకోదు. దీనికంతటికీ మా అమ్మే కారణం అంటావు, అవునా? అతను సమాధానం చెప్పలేదు. మాట్లాడవేం? ఏం మాట్లాడను? నువ్వు అసలు మా ఇంటికి ఎందుకు రావు? మావయ్యని అడుగు, చెబుతాడు. నేను హఠాత్తుగా స్నేహపూర్వకంగా చనువుగా అన్నాను. చూడు కృష్ణ, చాలా రోజుల క్రితం జరిగిందేదో జరిగింది. అదక్కడికి మర్చిపోయి మన రెండు కుటుంబాలు సన్నిహితమై ఒకరింటికి ఒకరు వస్తూ పోతూ ఉంటే బావుంటుందని నా ఉద్దేశం. ఏమంటావు? నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ అసంభవం అంటాను. ఎందువల్ల? విరిగిన మనసులు అతుక్కోవటం కష్టం మీనా. కనీసం అతుకు పెట్టాలని ప్రయత్నించటం మన ధర్మం కాదా? మనమంటే ఉదాహరణకి నువ్వు నేను అనుకో. అతను వెంటనే సమాధానం చెప్పలేదు. ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్నాడు.
చెప్పు, మాట్లాడు. మన కుటుంబాలు కలిసినందువల్ల కలిగే లాభం గాని, కలవనందువల్ల వచ్చే నష్టం గాని నాకేం కనిపించటం లేదు. నువ్వు చాలా కఠినమైన మనసు కలవాడివి. అసలు ఈ వైరం ఇలా పెరగటానికి సగం నీ పట్టుదల కారణమేమోనని నా అనుమానం. ఇంత అన్యాయమైన ఆరోపణ నేనెక్కడా వినలేదు. లేకపోతే ఏంటి నువ్వనేది? సన్నిహితులమైన మనం కలిసి ఉండటానికి ఇందులో లాభనష్టాల ప్రసక్తి ఏముంది? నాన్నకి మీరంటే ఎంత ప్రాణమో తెలుసా? ఆయన మనసెప్పుడూ మీ దగ్గరే ఉంటుంది. ఇన్నాళ్ళు నాకు తెలియనే లేదు. నేనసలు నిమ్మలూరు రాకుండా ఉంటే ఏమయ్యేదో తెలియదు. కానీ వచ్చిన తర్వాత నాకెలాగో ఉంది. నేను మీ దగ్గరకు వచ్చి అన్ని రోజులున్నాను. మీరు నన్ను ఎంతో ఆప్యాయంగా చూశారు. నువ్వు ఈ ఊరొచ్చావు. కనీసం మర్యాదకైనా నిన్ను మా ఇంటికి రమ్మనమని పిలిచే ధైర్యం నాకు లేదు. ఇలా ఎందుకుండాలి? అమ్మకి మీ పట్ల కలిగిన అపోహ వల్లనే కదా. నేనెంత కష్టపడైనా సరే దాన్ని తొలగించి మాకెంతో ఆత్మీయులు అయిన మీ అసలు స్వరూపాలు గుర్తించేలా చేయాలని నాకు చాలా పట్టుదలగా ఉంది. Thanks Meena. నువ్వు ఊరికే thanks అంటే సరిపోదు. ఇంకేం చేయమంటావు? నాకు సాయం చేయాలి. ఈ రెండు కుటుంబాల్ని కలిపేందుకు నాతో సమంగా ప్రయత్నించే బాధ్యత స్వీకరించాలి. నీకెందుకంత శ్రమ? నేను అతని జబ్బ మీద గట్టిగా గిల్లాను. అబ్బా! కెవ్వుమనబోయిన అతను నోట్లోంచి శబ్దం రాకుండా ఎలాగో నిగ్రహించుకున్నాడు. ఇంకెప్పుడు అలా వ్యంగ్యంగా మాట్లాడకు మరి, పాఠం చెబుతున్నట్టుగా అన్నాను. నేను వ్యంగ్యంగా మాట్లాడానా? నాకలా అనిపించింది మరి. నీతో చాలా బాధే సుమా, పాపం సారథి. నేను మళ్ళీ గిల్లబోయాను. ఈసారి అతను చురుగ్గా నా చేయి పట్టుకుని ఆపేశాడు. అతని గుప్పెట్లో చిక్కిన నా చేయి నుండి గిలిగింతల్లాంటి స్పర్శ వేగంగా గుండెల్లోకి ప్రవహించింది. నన్ను సినిమాకి తీసుకువెళ్ళి నా చేయి పట్టుకున్నావని, నాతో కబుర్లు చెప్పావని, నీ ప్రవర్తన మంచిది కాదని సుందరికి ఉత్తరం రాస్తాను అన్నాను బెదిరిస్తున్నట్టుగా. సరే రాయి. ఇప్పుడే కాదులే, నీ మీద బాగా కోపం వచ్చినప్పుడు రాస్తాను. నేను రాస్తాను సారథికి ఆకాశరామన్న ఉత్తరం. ఏమని? మీ కాబోయే భార్యామణికి కండలు ఊడి వచ్చేలా గిల్లే అలవాటుంది, జాగ్రత్త అని. నేను కోపంగా చేయి వదిలించుకున్నాను. హఠాత్తుగా లైట్లు వెలిగాయి. ఉలిక్కిపడిన ఇద్దరం తెరవైపు చూశాం. ఇంటర్వెల్ వచ్చేసింది. లైటు వెలుతురులో ఎర్రగా కంది ఉన్న కృష్ణ ముఖం కేసి నేను వినోదంగా తమాషాగా చూశాను. అతను జేబులోంచి రుమాలు తీసుకుని ముఖం గట్టిగా తుడిచేసుకున్నాడు. ఇప్పుడే వస్తాను అంటూ లేచి బయటకు వెళ్ళిపోయాడు. నాకేమిటో అందమైన కలలో నుంచి ఒక్కసారి లేచి కూర్చున్నట్టుగా ఉంది. కృష్ణ ఎదురుగా ఉంటే నాకింత అతివాగుడు వస్తుందెందుకు? మాటలతో రెచ్చగొట్ట బుద్ధేస్తుంది. కవ్వించి కవ్వించి ఆట పట్టించాలనిపిస్తుంది. అతనేమీ అనుకోడని, నా చనువుని సరదాగా అసహ్యంగా అర్థం చేసుకోడని నాకెందుకో గాఢమైన విశ్వాసం ఉంది. ఇంత ఫ్రీగా నవ్వుతూ తుళ్ళుతూ నేను ఇంతవరకు ఎవరితోనూ మాట్లాడిన జ్ఞాపకం లేదు. కృష్ణ విషయంలో ఎందుకు ఇలా అవుతోంది? ఇది నాలో ఉందా, అతనిలో ఉందా, లేక ఇద్దరిలోనూ ఉందా? భగవంతుడికే తెలియాలి. ఒకటి మాత్రం నిజం, ఈ ప్రపంచంలో నేను ఏ విషయాన్నైనా నిస్సంకోచంగా నోరు తెరిచి చెప్పేయగల వ్యక్తి ఒక కృష్ణే అనిపించసాగింది. నాకెంతో ఇష్టం ఏర్పడిన ఈ కుటుంబానికి నా మూలంగా ఏదో ఒక రకంగా ఉపకారం జరగాలనే తహతహని నేను ఆపుకోలేకుండా ఉన్నాను.
కృష్ణ ఇప్పుడు నాతో మాట్లాడే తీరును చూస్తే నేను కోరుకున్న పని సులభం కావచ్చు అనే ఆశ కలగసాగింది. లైట్లు పోయాయి. మళ్లీ సినిమా మొదలైన తర్వాత వచ్చాడతను. లైట్లు వెలిగినప్పుడు అతను కావాలనే లేచి వెళ్ళిపోయి ఉంటాడని అనిపించసాగింది నాకు. వచ్చి నా పక్కన కూర్చుంటూ, చెప్పాల్సిన ముఖ్యమైన సంగతులు అయిపోయాయా, ఇంకా ఉన్నాయా అన్నాడు. ఇంకో రెండున్నాయి. త్వరగా చెప్పు మరి. ముందు ఇది చెప్పు, నేనిలా చనువుగా మాట్లాడానని ఏమీ అనుకోవు కదా? కృష్ణ నా వైపు తిరిగాడు. నువ్వు చాలా చిత్రమైన మనిషివి. నేనేమనుకుంటాను అనుకునేందుకు అసలు ఇందులో ఏముంది? రక్షించావు, గుండెల నిండా గాలి పీల్చుకుంటూ అన్నాను. అతను నా వంక ఇంకా పరీక్షగా చూశాడు. నిజంగా నువ్వేదైనా ప్రమాదంలో ఇరుక్కుని ఉంటే నిన్ను రక్షించాలని నాకు చాలా ఉంది అన్నాడు. Thanks. నాకు ప్రమాదం లాంటిది వస్తే ముందుగా నీ దగ్గరికే వస్తాను. చాచా, ఊరికే అన్నాను. నీకు అలాంటివేవీ రాకూడదు. నువ్వెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఆనందంగా హాయిగా కొంటెగా రెచ్చగొడుతున్నట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అడగబోయే వాటిల్లో రెండో విషయం చెప్పమంటావా? రాజేశ్వరికి ఆ పెళ్లి చూపులు ఆపుచేశాయి. కృష్ణా మెడ మీద ఏదో ఉన్నట్టే గోక్కున్నాడు. అతను నిటారుగా అవటం నేను గమనించకపోలేదు. ఆజ్ఞ ఇది? క్షణంసేపు ఆలోచించి, కాదు విన్నపమే అన్నాను. అయితే పర్వాలేదు, తోసిపుచ్చవచ్చు. అతనితో పాటు నేను కూడా నవ్వాను. రాజు నీకు ఈ పెళ్లి చేసుకోనని ఎదురు తిరిగితే ఏం చేస్తావు? సీరియస్గా అడిగాను. ఏం చేయాలో అప్పుడు ఆలోచిస్తాను. జరగని వాటిని జరుగుతాయేమోనని వాపోతూ కూర్చోవటం నాకు అలవాట్లేదు. నేనేం జవాబు చెప్పలేకపోయాను. నీ మూడో విషయం కూడా చెప్పేస్తే? నా నోట్లోంచి మాట రాలేదు. చెప్పు మీనా అనునయంగా అడిగాడు. నేను చెప్పిన దానికి తప్పకుండా ఒప్పుకుంటానని ముందు వాగ్దానం ఇవ్వాలి. విషయం తెలుసుకోకుండా వాగ్దానాలు ఇవ్వటం నాకు అలవాట్లేదే. అయితే అసలు నేను చెప్పనే చెప్పను. నా మీద అంత నమ్మకం లేదా? నా మీద అంత నమ్మకం ఉందో లేదో అతను కించిత్తు కూడా నాకు తెలియనివ్వలేదు. మనం ఇక వెళదామా అంటూ లేచాడు. నేను చెయ్యి పట్టి గట్టిగా లాగి కూర్చోపెట్టాను. అతను నా వైపు సీరియస్గా చూశాడు. రెట్టింపు సీరియస్గా చూశాను నేను. ఇద్దరం ఒకసారి నవ్వాం. అతను చప్పున మా నవ్వు ఎవరికైనా వినిపించిందేమోనని చుట్టూ చూశాడు. సినిమాలో నాయకీ నాయకులు డ్యూయట్ పాడుతూ ఉంటే ఆ పాట శబ్దంలో వినిపించలేదు. అతను నవ్వుతూ అన్నాడు, లాభం లేదు, నీతో సీరియస్గా ఉండటం అనేది కుదరదు. దయుంచి అదేమిటో చెప్పు. నాకు బాగుంటే తప్పకుండా నీ మాట శిరసావహిస్తాను. నాకు ఆశాభంగం కలిగింది. నేను చెప్పేది నీ పొలం గురించి అన్నాను. పొలం గురించా? అవును, ఆ పొలం నువ్వే కొనేసుకో. డబ్బు నేనే ఇస్తాను. నీ వీలు వెంబడి నాకు తీరుద్దువుగాని. ఆ పొలం అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు. దాన్ని సుందరి పేరుట రిజిస్టర్ చేయటం నాకేమాత్రం ఇష్టం లేదు. అతను తెల్లబోయినట్టుగా, ఊహించని సంభాషణ ఎదురైనట్టుగా చకితుడై నా వైపు చూడసాగాడు.
అతని చేతిని నా చేతిల్లోకి తీసుకుంటూ మృదువుగా అన్నాను, నీ స్వాభిమానం నాకు తెలియంది కాదు. నువ్వు ఈ విషయంలో ఏమాత్రం సంకోచించవద్దు. నువ్వు డబ్బు అప్పు కోసం ప్రయత్నిస్తున్నావని, ఎక్కడా దొరకలేదని నాన్నగారు నాకు చెప్పారు. ఆ అప్పేదో నా దగ్గరే తీసుకో. నీకు వీలైనప్పుడు మెల్లగా తీర్చేద్దువు గాని. నా మాటలు పూర్తిగా విన్న అతను నా చేతుల్లో చేయి వదిలించుకోబోయాడు. కానీ నేను వదల్లేదు. ముఖం తిప్పుకుని సినిమా వైపు తదేకంగా చూడసాగాడు. నేను చెప్పింది విన్నావా? విన్నాను. పోనీ ఈరోజు ఆగిపోయి ఆలోచించుకుని నాకే మాట రేపు చెప్పు. లేదు, ఈ రాత్రికి వెళ్ళిపోవాలి నేను. డబ్బు తీసుకోవటానికి ఒప్పుకున్నట్టేగా? ఎప్పుడు ఎక్కడ ఇవ్వమంటావో చెప్పు. మీనా, నీ సలహాకి సహృదయతకి నా మనఃపూర్వకమైన కృతజ్ఞతలు. నిజం చెప్పు, అలా అడగమని నిన్ను మావయ్య పంపించాడా? నాన్నగారికి తెలియనే తెలియదు. నా అంతటి నేనే వచ్చాను. అతను నా మాట నమ్మినట్లు కనిపించలేదు. ఇంక వెళదామా అన్నాడు. నా మాటకి సమాధానం చెప్పవా? నిజంగా సమాధానం కావాలా? కావాలనే కదా ఇంత సంభాషణ. అయితే విను, నాకు ఎక్కడా డబ్బు దొరకని పక్షంలో ఆ పొలం వదులుకోవటానికైనా ఇష్టపడతాను గాని నీ దగ్గర మాత్రం తీసుకోను. అతని స్వరం కరుకుగా నిశ్చలంగా పలుకుతున్న తీరును గమనిస్తే అతన్ని ఆ అభిప్రాయం నుంచి మార్చటం కష్టమే అనిపించింది. విషయాన్ని సూటిగా నిర్మోహమాటంగా తేల్చి చెప్పేస్తున్నట్టుగా ఉంది అతని ధోరణి. నేను చెప్పినట్టుగా వినవా నువ్వు? నిష్ఠూరంగా అడిగాను. ఇంకేదైనా చెప్పు, శిరసావహిస్తాను. ఇద్దరి మధ్య అంతవరకు సరదాగా సరసంగా ఉన్న వాతావరణం గంభీరంగా ముభావంగా అయిపోయింది. క్షణంసేపు ఇద్దరం మౌనంగా ఎవరికి వారే సీరియస్గా పిక్చర్ వైపు చూస్తూ కూర్చుండిపోయాం. నాకెందుకో నేను పూర్తిగా ఓడిపోయినట్టుగా అనిపించసాగింది. కొద్దిసేపు అయిన తర్వాత నేనే అన్నాను. నా గొంతులో అడ్డుపడ్డట్టుగా వచ్చాయి మాటలు. నా మాటంటే నీకు విలువుంటుందనే వెర్రి నమ్మకమే నన్ను ఇలా తీసుకువచ్చింది. నీ మాట మీద విలువ లేకపోతే నేను ప్రయాణం ఆపుకునేవాణ్ణి కాదు. ఈ సినిమా హాల్ దగ్గర ఇంతసేపు ఎదురు చూస్తూ నిలబడేవాణ్ణి కాదు. డబ్బు నువ్వెందుకు తీసుకోవు? అసలు కారణమేమిటి? సూటిగా చెప్పు, రోషంగా అడిగాను. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా చెబుతాను. నువ్వు ఈ ప్రసక్తి ఇక మర్చిపోవాలి. వాడంత మొండివాణ్ణి నా జీవితంలో ఎక్కడా చూడలేదు. నాన్నగారి మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే నాకిలా అనిపించింది, సారథికి నేను నిశ్చయం కాకపోతే, నా మీద అమ్మ అన్ని ఆశలు పెట్టుకోకుండా ఉంటే ఈ పట్టున నేను ఇతని చేయి పట్టుకుని లాక్కెళ్ళి ఏ రిజిస్టర్ మ్యారేజో చేసుకుని ఉండేదాన్ని. పెళ్ళంటూ అయితే ఇక అతని ఇష్టమేముంది, అంతా నాదే. ఆ కుటుంబ శ్రేయస్సు కోసం నాన్నగారు నేను ఎంత ఆలోచిస్తున్నామో ఈ రాతి మనిషికి కించిత్తు కూడా అర్థం కాదు. చివరికి ఇలా అన్నాను, సరే, నేను చెప్పిన మాట వింటం లేదుగా, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను. ఏం చేస్తావు? కుతూహలంగా అడిగాడు. నీకు చెబుతానా ముందు? కోపంగా అన్నాను. నాకు తెలుసు. ఏమిటి నీకు తెలిసింది? రెట్టిస్తున్నట్టుగా అడిగాను. జన్మలో మళ్ళీ నా ముఖం చూడవు, మా గురించి వినవు, అంతేనా? చూస్తుండు, నీకే తెలుస్తుంది. నువ్వు కోపం వచ్చినప్పుడు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? చాలా బాగుంటావు. Thanks, నీ కాంప్లిమెంట్ నాకేం అవసరం లేదు.
సత్యభామ, అవునవును, కృష్ణుడివి కదూ, పాపం అలక తీరుద్దు గాని. మాటలతో ఎందుకిలా కవ్విస్తావు? హఠాత్తుగా తెర మీద జెండా ఎగురుతూ జనగణమన వినిపించింది. ఉలిక్కిపడి ఇద్దరం ఆశ్చర్యంగా ముఖాలు చూసుకుని లేచి నిలబడ్డాం. సినిమా ఎప్పుడైందో ఇద్దరం గుర్తించలేదు. అందరూ వెళ్ళిపోయే వరకు ఉండి ఆఖరున బయటికి వచ్చాం. బయట ఆవరణలో ఖాళీ టాక్సీ కనిపించింది. కృష్ణ కేక వేసి పిలిచి దగ్గరకు రాగానే డోర్ తెరిచి పట్టుకున్నాడు. నేనే లోపల కూర్చున్నాను. మా సంభాషణ ముగింపు సరిగ్గా లేకుండా మధ్యలోనే తెగిపోయినట్టుగా ఆగిపోయింది. ఎంతో ఉత్సాహంగా, ఆశతో, నమ్మకంగా వచ్చిన నాకు చాలా అసంతృప్తి, నిరాశగా ఉంది. అతను నా మాట వినలేదు. అతన్ని నేను ఒప్పించలేకపోయాను. నా అహంకారం దెబ్బతిన్నట్టుగా ఉంది. నేను ఓడిపోయినట్టుగా అనిపించసాగింది. కృష్ణ డోర్ వేసి దానిమీద చేతులు ఆనించి లోపలికి చూస్తూ అన్నాడు, చాలా thanks Meena. నేను ఈ ఊరు ఎన్నోసార్లు వచ్చాను. కానీ ఈసారి వచ్చినప్పుడు కలిగినంతటి అందమైన అనుభూతి ఇంత క్రితం ఎప్పుడూ కలగలేదు. నా ఈ అనుభవాన్ని జన్మలో మర్చిపోలేను. రాజుకేమైనా చెప్పాలా? అవసరం లేదు, నేను ఉత్తరం రాయగలను విసురుగా అన్నాను. అతను ఇంకొంచెం లోపలికి వంగాడు. అతని కళ్ళు నా కళ్లలోకి వెతికి చూస్తున్నట్టుగా చూశాయి. మృదుమధురమైన స్వరంతో అన్నాడు, చూడు, నువ్వు చెప్పిన మాట నేను వినలేదని గాని, నన్ను మీ ఇంటికి పిలవలేకపోయానని గాని అలాంటి తెలివి తక్కువ ఆలోచనలేమీ మనసులో పెట్టుకోవద్దు. మన మధ్య అలాంటి అరమరికలేవీ ఉండకూడదు. నేను ఈ రాత్రికి వెళ్ళిపోతున్నాను. ఈసారి ఎప్పుడైనా వస్తే ఫోన్ చేయనా? నీ ఇష్టం, ఎటో చూస్తూ అన్నాను. కోపం వచ్చిందా నా మీద? నేను అవుననలేదు, కాదనలేదు. మావయ్యని అడిగానని చెప్పు. అతను సరిగ్గా నిలబడి డ్రైవర్కి నేను వెళ్లాల్సిన వీధి పేరు చెప్పాడు. టాక్సీ మలుపు తిరుగుతుండగా నేను వెనక్కి తిరిగి చూశాను. అక్కడే నిలబడి ఉన్నాడతను. అతని ముఖంలో ఎంతో ప్రియమైన వ్యక్తిని దూరంగా పంపేస్తున్న భావం స్పష్టంగా కనిపిస్తోంది. నాకు క్షణంసేపు ఎలాగో అనిపించింది. అతనిలో నేనెప్పుడూ చూస్తాననుకోని భావమేదో అనుకోకుండా చూసినట్టుగా అయింది. నేను తల తిప్పి చూడగానే అతను చేయెత్తి ఊపాడు. నేను చేయెత్తే లోపలే టాక్సీ పక్కకు తిరిగింది. అతను నాకు కనిపించలేదు. టాక్సీ ఇంటికి వచ్చింది. డబ్బు చెల్లించి లోపలికి వచ్చి నేను ముందు హాల్లో సోఫాలో పేపర్ చూసుకుంటూ కూర్చుని డాక్టర్ గారిని చూసి టక్కున ఆగిపోయాను. నా పాదాల సవ్వడి విని పేపర్ తీసి చూసిన ఆయన, ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకోసం నేను రావడం ఇది మూడోసారి, రెండుసార్లు తిరిగి వెళ్ళాను అన్నారు. ఆయన అంటుండగానే తాయారమ్మ అక్కడికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళారమ్మాయి గారు? డాక్టర్ గారు క్లినిక్కి రాలేదని చెప్పినప్పటి నుంచి హడలు చస్తున్నాం. అసలే రోజు పేపర్లో అమ్మాయిల్ని ఎత్తుకుపోతున్నారని వెధవ వార్తలు. అబ్బా, నా గుండె దడవచ్చింది అంది. నేను సమాధానం చెప్పలేనట్టుగా నీరసంగా డాక్టర్ గారికి ఎదురుగా ఉన్న సోఫాలో కూలబడ్డాను. ఇప్పుడు మనం నవలకి ఒక చిన్న బ్రేక్ ఇద్దామండి. ఇక్కడితో మీనా వన్ నవల అయిపోయింది. మీనా నవల టూ పార్ట్స్గా వచ్చిందని మనకు తెలుసు. సో ఇది ఫస్ట్ పార్ట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ వీడియోస్లో మనం మీనా టూ నవలని చెప్పుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.